భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో రైతు సోదరులు అప్రమత్తంగా ఉండి పొలాల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని మండల వ్యవసాయ అధికారి ఏ.సూరిబాబు కోరారు. వాతావరణ శాఖ అధికారులు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలియజేసినందున రైతులు ముందస్తుగానే తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. స్థానిక చెంచుపేటలో గల వ్యవసాయ శాఖ కార్యాలయంలో మంగళవారం మండల వ్యవసాయ అధికారి సూరిబాబు మాట్లాడుతూ tenali మండలంలో సుమారు పదిహేడు వేల ఎకరాలలో వేద పద్ధతిలో వరి సాగు చేసినట్లు ఆయన తెలిపారు. భారీ వర్షాల కారణంగా పొలాల్లో నీరు నిలబడే అవకాశం ఉందని రైతులు మురుగునీరు నిలబడకుండా కాలువలు ఏర్పాటు చేసుకుని ఎప్పటికప్పుడు నీరు బయటకు వెళ్లే విధంగా చూసుకోవాలని ఆయన కోరారు. యూరియా, డీఏపీ కోసం ప్రభుత్వానికి ఇండెంట్ పెట్టినట్లు, త్వరలో యూరియా, డీఏపీ రైతు సేవా కేంద్రాలకు రానున్నట్లు ఆయన తెలియజేశారు. రైతు సోదరులు యూరియా, డీఏపీ విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వీలైనంత త్వరలో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె సుధీర్ బాబు, వ్యవసాయ శాఖ మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. tenali మండలంలో సంబంధించి వెద పద్ధతిలో వరి సాగు ఇప్పటి వరకు మనకి పదిహేడు వేల ఎకరాల్లో సుమారుగా వేసి ఉన్నారు. రైతు సోదరులందరూ కూడా ఏంటంటే మనకి పదమూడు, పద్నాలుగు, పదిహేను మనకి భారీ వర్షాలు సూచన చెప్తున్నారు కనుక నిన్న సాయంత్రం కూడా భారీ వర్షం పడింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా త్వరగా ఇప్పుడు ఏదైతే వన్ వన్ మంత్ క్రాపు మనకి వరి వెద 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 పద్ధతిలో వేసింది ఉన్నది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మెయిన్గా మనకి ఏదైతే ఈ నీళ్లు నిలవకుండా మనకి పల్ల ప్రాంతాల్లో కానీ మెరక ప్రాంతాల్లో కానీ మురుగునీటి పోయే విధంగా డ్రైనేజీలు అన్నీ కూడా ముందుగా నీళ్ళన్నీ కూడా తీసేసుకోవాల్సింది రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తున్నాం. మెయిన్గా ఏంటంటే మనకి ఈ మూడు రోజులు వర్షాలు అధిక వర్షాలు చెప్పారు కాబట్టి రైతులందరూ సోదరులందరూ కూడా అప్రమత్తంగా ఉండి మెయిన్గా ఏంటంటే మురుగునీరు పోయే విధంగా చేసుకోవాలని రైతు సోదరులందరూ కూడా తెలియజేయటం అయిందండి. అంటే అన్ని రైతు రైతు సేవా కేంద్రాల యందు మనం యూరియాని కూడా యూరియా డిఏపి ఇండియన్ రీచ్ చేసామండి. అన్ని రైతు సేవా కేంద్రాలకి యూరియా డిఏపి తప్పనిసరిగా వస్తుంది. ఈరోజు బుర్రిపాలెం కొన్ని గ్రామాలకు కూడా వస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇది గమనించవలసిందిగా తెలియజేయటం అయింది.